20 ఫీట్లు అంటే మొత్తం 9.2 ఉంది సార్.
రేవంత్ రెడ్డి గారు సెలవిచ్చిండ్రు. ఏమని? మంచి మైకులలో చెప్పాలి, చెడు చెవుల్లో చెప్పాలి అన్నాడు. నేను రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే, మంచి మైకులో చెబుదామంటే ఫస్ట్ నువ్వు చేసిన మంచి అయితే ఏం లేదు, రెండోది మైకులో చెబుదామంటే కరెంట్ కట్ అవుతుంది. ఏం చేయాలి మరి? మంచి ఆడికెళ్ళి చెప్పాలి, మనం చేసింది ఉంటేనేమో చెప్తా అందుకుంటుంది. ఇక చెడు చెవుల్లో చెప్పుడు మొదలు పెడితే రేవంత్ రెడ్డి గారు, నువ్వు చేసిన చెడు హైడ్రా బాధితుల నుంచి మొదలు పెడితే, భూముల మీద నువ్వు చేస్తున్న దౌర్జన్యాల నుంచి మొదలు పెడితే, ఇవాళ ఆర్ఆర్ ట్యాక్స్ నుంచి మొదలు పెడితే, నీ అవినీతి వల్ల ఇవాళ కుప్పగూలిన శ్రీశైలం సొరంగం నుంచి మొదలు పెడితే, మొన్ననే కొట్టుకపోయిన పెద్దవాగు నుంచి మొదలు పెడితే, లెక్కలేదు మునిగిన వట్టెం పంప్ హౌస్ నుంచి మొదలు పెడితే, చెడు చెప్పుడు స్టార్ట్ చేస్తే నీ చెవిలా రక్తం గారుతుంది, యాది పెట్టుకొని చెప్తున్నా నేను. ఎందుకంటే చెడు చెవులో చెప్పాలి, మంచి మైకులో చెప్పాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చాలా తెలివిగా చెప్పిన అనుకొని ఆయనదైన డైలాగులు కొడుతున్నాడు. ఇంకా విచిత్రం అనిపించింది నాకు.
యువతల సర్వీస్ స్టేషన్ సైడ్ ఉన్నాయి సార్. ఎప్పుడైతే ఫ్రంట్ పోర్షన్ డ్యామేజ్ అయిందో అక్కడున్న పంపింగ్ స్టేషన్ డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు 11.5 దాకా వాళ్ళు పంపింగ్ స్టేషన్ వర్క్ చేస్తున్నారు. 13.5 దగ్గర ఒక పంపింగ్ స్టేషన్ డ్యామేజ్.
అంటే నార్మల్ టైంలో చూసుకోవచ్చు.
13.1 కిలోమీటర్ దాకా.
ఇక పోనీ కూలిపోయింది, ముఖ్యమంత్రి ఆడు చూడడు, కొంతమంది మంత్రులు పోయినారు. పోతే మంత్రులు ఏం చేయాలి? ఆడ పోయి నిజంగా ఆ కార్మికుల కుటుంబాలకు ధైర్యం చెప్పాలి, ఏమన్నా అయితే మేము ఆదుకుంటామని చెప్పాలి, తప్పు జరిగిందని క్షమాపణ అడగాలి, మర్యాదగా మాట్లాడాలి. కానీ మరి ఏం చేస్తారు వాళ్ళు? ఒకడేమో చేపల కూర తింటుండు, ఇక్కడ చేపలు బాగుంటాయి శ్రీశైలంలో, ఏయు రేయురు తిందామని వాడు ఒకటి తింటాడు, ఆడ వాడు దాస్తుంటే వీడేమో తింటాడు. ఒక గంత నీతి లేని వాళ్ళు మంత్రులు. ఇంకొక ఆయన ఇంకా విచిత్రం ఇది. ఈడ ఏం జరగలేదు, ప్రమాదం ఏమైందంటే నీళ్లు వాటర్ కలిసిందట. నీళ్లు వాటర్ కలిసిందిరా నాయన. ఇగో గిసొంటోళ్ళు మంత్రులు మన కర్మానికి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇగో గిసొంటోళ్ళు మంత్రులు.
రావాలగా కేంద్రంలో ఉన్నటువంటి బృందాలు ఎందుకు వచ్చాడు కూర్చోలేదండి? కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి ఎందుకు ఫోన్ ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ ప్రగాఢమైనటువంటి సంతాపన ఎందుకు తెలియజేయలేదండి? చెప్పండి, దీని జవాబు మాకు చెప్పమనండి. BJP పార్టీ వాళ్ళని, ఫస్ట్ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ప్రధానమంత్రి గారికి అంత పెద్ద సంఘటన జరిగింది, చనిపోయిన వారికి మానవత దృక్పథంతో ఒక ప్రధానమంత్రిగా నేను తీవ్రమైన సంతాపం తెలియజేస్తున్నా, కేంద్ర ప్రభుత్వం వారికి అండగా ఉంటుంది, మేము ఆదుకుంటామన్న మాట ఎందుకు మాట్లాడలే?